Hi, good morning. నాకైతే ఈరోజు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. అంతేకాదు హ్యాపీగా కూడా ఉంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా ఈ రోజు కోసం. అసలు నేనే కాదు, అందరు అమ్మలు కూడా ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంది అసలు మ్యాటర్ చెప్పకుండా ఏదేదో చెప్తున్నా అనుకుంటున్నారా? అదేంటంటే ఈరోజు మా చిన్నోడు స్కూల్కి వెళ్తున్నాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళడం కోసం అయితే మనం అందరం వెయిట్ చేస్తాం కదా. అంటే వాళ్ళ అల్లరిని భరించలేక ఎప్పుడెప్పుడు వెళ్తాడా అని చూస్తుంటాం. మా వాడైతే ఫస్ట్ టైం, అది కూడా యూఎస్ లో స్కూల్కి వెళ్తున్నాడు. చూడాలి ఎట్లా వెళ్తాడో మరి. అసలైతే హ్యాపీగా ఉన్నా కూడా బాధగా కూడా ఉంది. వాళ్ళు ఉన్నప్పుడేమో బాగా విసిగిస్తారు కాబట్టి ఎప్పుడెప్పుడు వెళ్తారా అని ఎదురు చూస్తాం. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కరమే ఉండి వాళ్ళు చేసిన పనులన్నీ గుర్తొచ్చి మిస్ అవుతాం. అందుకే బాధగా కూడా ఉంది. ఇంకా ఈ లంచ్ బాక్స్ టెన్షన్ ఒకటి. ఇంట్లోనే సరిగా తినరు, ఇంకా స్కూల్లో ఏం తింటారు. ఇంక ఇక్కడైతే రైస్ కూడా తెచ్చుకోరు. అందుకే ఇంకా టిఫిన్స్ స్నాక్స్ పెడుతున్నా. ఆపిల్ ముక్కల్ని సాల్ట్ వాటర్ లో వేస్తే కలర్ చేంజ్ అవ్వదంట. నేను కూడా అదే ట్రై చేసిన, నిజంగానే కలర్ చేంజ్ అవ్వలేదు. అది నాకెట్లా తెలుసు అంటే వాడు ఒక రెండు పీసెస్ మిగిల్చుకొని తీసుకొచ్చిండు. లంచ్ కి ఊతప్ప, స్నాక్స్ కి ఆపిల్, డ్రై ఫ్రూట్స్, బిస్కెట్స్. మొత్తానికి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా అసలైన పెద్ద పని ఉంది, వెళ్ళి వాళ్ళని లేపడం.
ఏ లేవండి లేవండి. రిషు, జోష్, టైం అవుతుంది స్కూల్కి. రిషు, good morning. స్కూల్కి పోతావు కదా, గుడ్ బాయ్. లే మరి, లే, బ్రష్ చేసుకుందు తొందరగా లే. జోష్ లే నానా, లేవండి. చలి పెడుతుందా? లే మరి. జోష్ లేట్ అవుతుంది. వీడికి ఇవన్నీ ఏదో భలే ఉంది, హాస్టల్కి పోతున్నట్టుంది. ఏ లేదు, హాస్టల్కి ఎందుకు పోతావు, స్కూల్కే. రెడీయా?
వీడైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు. కానీ అక్కడికి పోయిన తర్వాత ఏం చేస్తాడో చూడాలి. మేము ఇప్పుడు పంపించేది డే కేర్ ఇంకా Pre k school. ఇక్కడ సెప్టెంబర్లో School స్టార్ట్ అవుతుంది. అప్పుడు పబ్లిక్ School కిండర్ గార్డెన్కి వెళ్తాడు. ఆ స్కూల్కి అలవాటు అవ్వడం కోసమని ఒక టూ మంత్స్ ఈ స్కూల్లో జాయిన్ చేసినాం. అయితే వీళ్ళకి రెండు జతల డ్రెస్సులు, పడుకోవడానికి ఒక బెడ్ని పెట్టి పంపించాలి. అందుకే బ్యాగ్తో పాటు ఆ లగేజ్ ఉంది. ఇంట్లో టిఫిన్ తినే టైమే లేదు, పైగా గంట సేపు తింటాడా, అందుకే కార్లో తినిపించిన.
బాగుందా? లంచ్ కూడా ఇదే పెట్టినా తిను, ఓకేనా? ఆపిల్ పెట్టినా, బిస్కెట్స్ పెట్టినా, నట్స్ పెట్టినా, ఓకేనా? స్నాక్స్ తినమన్నప్పుడు స్నాక్స్ తిను, లంచ్ తినమన్నప్పుడు ఊతప్ప తిను, ఓకేనా? Good. First day in U S. నీ School బ్యాగ్ ఏదిరా? నా దగ్గర ఉందిరా. సూపర్. ఎగ్జైటెడా? ఎగ్జైటెడా? ఫుల్లీ.
Bye Rishu, bye. అమ్మ ఏడుస్తాడేమో అనుకున్నా కానీ బాగానే వెళ్ళిండు. మా పెద్దోడు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మంచిగా నవ్వుకుంటూనే వెళ్ళిండు. ఇంకా నేనే ఏడ్చిన వాడిని స్కూల్లో పంపించేసి వచ్చిన తర్వాత. అంతే కదా, వాళ్ళకి కొత్త ఫ్రెండ్స్ వస్తారు, ఆడుకోవచ్చు అన్న హ్యాపీనెస్లో వెళ్తారు. ఇది వాడి స్కూలు, ఇంకా ఇది ప్లే గ్రౌండ్. ఇప్పుడైతే వెళ్ళిండు, సాయంత్రం ఎట్లా వస్తాడు అనేది చూడాలి. వీళ్ళొక యాప్ ఇస్తారు, దాంట్లో వాడి పేరుతో రిజిస్టర్ అవుతే వాడు ఏ టైంకి ఏం చేస్తున్నాడు, లంచ్, స్నాక్స్, ఇంకా ఏ టైంకి పడుకున్నాడు, ఏ టైంకి లేచిండు, వాడు నేర్చుకునేవి, డ్రా చేసేవన్నీ ఫొటోస్, వీడియోస్ కూడా పెడతారు. ఇంకా టైం టు టైం వాడు స్కూల్లో ఏం చేస్తున్నాడు అనేది మనం అన్ని చూడొచ్చు. ఈ ఫెసిలిటీ మాత్రం బాగుంది, వాడిని మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఇప్పుడైతే వాడిని తీసుకురావడానికి వెళ్తున్నాం.
బాగున్నావా? సిక్స్ వస్తామని ఎవరు చెప్పారు?
నువ్వు
అవునా, నేను సిక్స్ అని చెప్పిందా? గుర్తుందా నీకు? నైస్. ఏం చేసినావు చెప్పు స్కూల్లో?
ఏడ్చిన, ఇంకా ఆడుకున్నా, ఇంకా మళ్ళీ ఏడ్చిన, ఆడుకున్నా, ఇంకా మంచిగా
ఇంకా అదే పని చేసినావా? ఏడ్చినావు ఆడుకున్నావు, ఏడ్చినావు ఆడుకున్నావా? డ్రాయింగ్ వేయలే?
డ్రాయింగ్
కలర్స్ కలర్స్ వేసినావు కదా నాన్న.
వెయ్యలే.
స్నాక్స్ లంచ్ అంతా తినేసినావా? బాక్స్ ఖాళీ చేసినావా?
చూడు,
చేసినావా? నువ్వు చెప్పు.
చేసిన మేడమే పెడుతుంది.
గుడ్. తినిపించిందా?
నేను మేడం పెడితే
ఏం పెట్టింది?
బెర్రీస్ ఇంకా ఇలా కిచెన్ టేబుల్ మీద
ఎక్కడ పెట్టింది? లంచ్ బాక్స్ ఓపెన్ చేయొచ్చిందా నీకు?
మేడమే
మేడం చేసిచ్చిందా?
మేడం పెడితే మేడమే చేస్తే చేసిన.
ఎంజాయ్ చేసినావా? ఇంగ్లీష్ అర్థమైందా? నువ్వు తెలుగు మాట్లాడినావా వాళ్ళతో?
ఇంగ్లీష్ అన్న వాళ్ళతో చూడు చూడు దాంట్లో స్నాక్స్.
చూస్తున్నా చూస్తున్నా, ఏం తిన్నావా తినలేవా? అయ్యో ఇంకా ఆపిల్స్ ఈ ముక్కలు ఎందుకు మిగిల్చినవురా? నీకు ఇష్టమే కదా ఆపిల్.
కానీ వాళ్ళు లంచ్ నేను లేటు తింటుంటే లంచ్ టైము డన్ అన్నారు.
స్నాక్స్ టైంలో ఆపిల్ ఇవి మిగిలినవి తిన తింటే అయిపోవు కదా. నట్స్ మాత్రం తిన్నావు. రేపటి నుండి మొత్తం తినాలి, ఓకేనా? సరేనా? గుడ్.
కలర్ వేసిన దాంట్లో
ఓహో, అది వా నాన్న చూపి.
ఇగో ఇది ఇది
ఆగు, ఇట్లా తిప్పాలి. ఇప్పుడు చూపించు. ఓ please return every day, thank you. Wow, ఓహో ఇది రిషు వేసిండా? అబ్బో హ్యాట్ బాగుంది. ఎగ్స్ నేర్చుకున్నావు ఈరోజు? ఓ ఇవి నువ్వే రాసినావా?
అమ్మ ఎయిటీన్ రాసిండు రిషిగాడు.
వెరీ షూర్ బ్యాక్ అన్నారు. ఇది అని చెప్పిన.
Very good. కానీ ఫోటో తీసేటప్పుడు నువ్వు నీ ఫేస్ కనిపించేలాగా ఇట్లా పైకి పెట్టు. నువ్వు ఫేస్కు అడ్డు పెట్టుకున్నావు ఇది.
కనిపించచ్చా?
కనిపించాలి, మాకు కనిపించాలి కదా నువ్వు ఎక్కడున్నావో.
Don't put your faces అన్నారు.
అదే ఫేస్ మీద పెట్టుకోవద్దు అన్నారు మరి. అంటే రోజు పంపించాలంటే ఇది. ఎట్లా కూర్చిరో చెప్పు.
చెప్పు.
అయ్యో చెప్పు. అమ్మ ఏదో సీక్రెట్ లా చేస్తుండు కదా వీడు.
సరే ఎట్లా ఇచ్చారు చెప్పు, నీకు ఏమైనా ఇచ్చిర్రా? డ్యాన్స్ చేయమన్నారా?
మా అమ్మ కావాలంటే ఏమన్నారు, ఏం చేసిరో చెప్పురా.
చాక్లెట్ ఇచ్చిర్రా?
చాక్లెట్ ఇచ్చిరా మరి?
చూసుకో.
ఎట్లా హగ్ చేసుకున్నారా?
కాదు.
Don't cry don't cry అన్నారా?
కాదు.
చెవులో చెప్పు నాకు. Your miss your mom అన్నారా? డాన్స్ చేసిర్రా? టీవీ పెట్టిర్రా? టీవీలో యూట్యూబ్ ఏం పెట్టిర్రు యూట్యూబ్లో? చేసినావు మరి డాన్స్?
చేయలే.
మీ ఫ్రెండ్స్ అందరు కలిసి డాన్స్ చేయాలి, ఎంజాయ్ ఉంటుంది మంచిగా.
మొత్తానికి మా వాడి First day school అయిపోయింది. ఎన్ని రోజుల నుంచి టెన్షన్ వాడిన్నో, అసలు ఎట్లా వెళ్తాడో ఎంత ఏడుస్తాడో అని. ఫస్ట్ రోజు మంచిగానే వెళ్ళిండు, కానీ నెక్స్ట్ డే నుంచి ఏడవడం స్టార్ట్ చేసిండు. నేను స్కూల్కి వెళ్ళను, వెళ్ళినా కూడా అక్కడ మా అమ్మ కావాలి, ఇంకా ఇంతే. వన్ టూ వీక్స్ వెళ్తే గానీ సెట్ అవ్వడేమో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.